Allu Arjun super hit సినిమాలు అలా వైకుంఠపురంలో హిందీ రీమేక్ shehzada kartik aryan తీశారు. రెండు సినిమాలు బడ్జెట్ దాదాపు ఒకటే, కానీ బాక్సాఫీస్ల కలెక్షన్లో చాలా తేడా కనిపించింది. ఎవరు గెలిచారో తెలుసుకోండి. సౌత్ ఇండస్ట్రీలోనూ మంచి కథలతో సినిమాలు తీస్తారు. ఇక్కడ హిట్ అయ్యాక bollywood వాటిని రీమేక్ చేస్తోంది. పుష్ప, పుష్ప టూతో పాన్ ఇండియా స్టార్ అయిన అల్లు అర్జున్ సినిమాని హిందీలో బాగా ఇష్టపడతారు. పుష్ప హిట్ అయ్యాక సౌత్ సినిమాలో bollywood రీమేక్ చేసి ట్రెండ్ వచ్చింది. అందుకే అలా వైకుంఠపురంలో హిందీని షెహజాదాబా రీమేక్ చేశారు. రెండు వేల ఇరవైలో వచ్చిన అల్లు అర్జున్ పూజా హెగ్డే అలా వైకుంఠపురంలో సూపర్ హిట్. తండ్రి అల్లు అరవింద్ ఈ సినిమాకి నిర్మాత. కార్తిక్ షెహజాదాకి కూడా ఆయన నిర్మాత. రెండు వేల ఇరవైలో అలా వైకుంఠపురంలో అత్యధిక వసూళ్లు సాధించిన తెలుగు సినిమా. దాని బడ్జెట్ ఎనభై ఐదు కోట్లు. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రం కొన్ని చోట్ల బాహుబలి వసూళ్లు కూడా అధిగమించింది. అలా వైకుంఠపురంలో సౌత్ లో సూపర్ హిట్. రెండు రాష్ట్రాల్లో నూట ముప్పై రెండు పాయింట్ ఆరు ఏడు కోట్లు, ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై కోట్లు వసూలు చేసింది. అల్లు అర్జున్, పూజా హెగ్డే, మురళీ శర్మ నటించిన అలా వైకుంఠపురంలో హిందీ రీమేక్ shehzada kartik aaryan, కృతి సనాను, పరేష్ రావల్, మనీషా కోయిరాలా, రోనిత్ రాయ్ నటించారు. shehzada బడ్జెట్ కూడా ఎనభై ఐదు కోట్లు. సినిమాకి అరవై ఐదు కోట్లు, ప్రమోషన్స్ కి ఇరవై కోట్లు ఖర్చయ్యాయి. కానీ ఈ చిత్రం హిందీ ఆడియన్స్ కి ఏమాత్రం ఎక్కలేదు. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై మూడున విడుదలైన షెహజాదాకి హీరోయిన్ దావత్ దర్శకుడు T series Harika Hasini, Geetha Arts brand films నిర్మాతలు. shehzada ఇండియాలో ముప్పై ఎనిమిది కోట్లు, ప్రపంచవ్యాప్తంగా నలభై ఏడు కోట్లు వసూలు చేసింది. kartik aaryan కెరీర్లో పెద్ద పరాజయంగా ఈ చిత్రం నిలిచింది.